నమస్తే, welcome to Rudra T V. Rajasthan Royals I P L twenty twenty five లో వరుసగా మూడు మ్యాచ్లలో షాకింగ్ ఓటములు పొందింది. చివరి ఓవర్లలో అద్భుతమైన బ్యాటింగ్ ప్రదర్శన అవసరమైనా పరాజయం పాలైంది. దీంతో ఫిక్సింగ్ ఆరోపణలు వస్తున్నాయి. కానీ క్రికెట్ అనేది అనిశ్చిత ఆట అని, ప్రత్యర్థి బౌలర్ల అద్భుత ప్రదర్శన కూడా ఓటములకు కారణం కావచ్చునని విశ్లేషణలు చెబుతున్నాయి. ipl twenty twenty five లో కొన్ని మ్యాచ్లు ఊహించని విధంగా ముగుస్తున్నాయి. ముఖ్యంగా రాజస్థాన్ రాయల్స్ ఆడిన చివరి మూడు మ్యాచ్లు అయితే క్రికెట్ అభిమానులు, ఎక్స్పర్ట్స్ అంచనాలను కూడా తలకిందులు చేశాయి. ప్రపంచంలో మరే టీం కూడా ఇలాంటి పరిస్థితుల్లో మ్యాచ్ ఓడిపోదు అనుకునే స్థితిలో ఉండి కూడా వరుసగా మూడు మ్యాచ్లు ఓడిపోయింది రాజస్థాన్ రాయల్స్. తాజాగా బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో జరిగిన మ్యాచ్లోనూ గత రెండు మ్యాచ్ల్లో లక్నో ఢిల్లీపై ఎలా ఓడిపోయిందో సేమ్ అలానే rr ఓడిపోయింది. దీంతో మరోసారి rr పై ఫిక్సింగ్ ఆరోపణలు వస్తున్నాయి. అసలు గత మూడు మ్యాచ్లలో రాజస్థాన్ ఏం చేసింది, ఆ టీంపై వచ్చే ఆరోపణల్లో నిజమెంత అనేది చూస్తే, ముందుగా ఏప్రిల్ పదహారున ఢిల్లీలోని అరుణ్ జైట్లీ క్రికెట్ స్టేడియంలో ఢిల్లీ క్యాపిటల్స్ తో జరిగిన రాజస్థాన్ రాయల్స్ మ్యాచ్ గురించి మాట్లాడుకుంటే, ఆ మ్యాచ్ లో rr నూట ఎనభై తొమ్మిది పరుగుల టార్గెట్ తో చేజింగ్ కు దిగింది. ఇన్నింగ్స్ అంతా అద్భుతంగా ఆడుతూ చివరి రెండు ఓవర్లలో ఇరవై మూడు పరుగులు చేయాలి. చేతిలో ఏకంగా ఏడు వికెట్లు ఉన్నాయి. క్రీజ్ లో డేంజరస్ హెట్మైర్, ధ్రువ్ జురేల్ ఉన్నారు. పంతొమ్మిదవ ఓవర్లోనే ఏకంగా పద్నాలుగు పరుగులు వచ్చేశాయి. ఇక చివరి ఆరు బంతుల్లో తొమ్మిది రన్స్ మాత్రమే కావాలి. అయినా కూడా rr గెలవలేకపోయింది. మ్యాచ్ ను టై చేసుకుని సూపర్ ఓవర్లలో ఓడిపోయింది. ఇక ఆ తర్వాత ఏప్రిల్ పంతొమ్మిదిన లక్నో సూపర్ జైంట్స్ తో జరిగిన మ్యాచ్ లోనూ సేమ్ సీన్స్ రిపీట్ అయ్యాయి. టార్గెట్ నూట ఎనభై ఒకటి. చివరి పన్నెండు బంతుల్లో ఇరవై రన్స్ మాత్రమే కావాలి. చేతిలో ఆరు వికెట్లు ఉన్నాయి. క్రీజ్ లో రియాన్ పరాగ్, ధ్రువ్ జురేల్ ఉన్నారు. పంతొమ్మిదవ ఓవర్లో పదకొండు రన్స్ వచ్చాయి. మళ్లీ చివరి ఓవర్లో తొమ్మిది రన్స్ కొట్టాలి. కానీ ఓడిపోయారు. ఢిల్లీతో మ్యాచ్ లో మిచెల్ స్టార్క్, లక్నోతో మ్యాచ్ లో ఆవేష్ ఖాన్ సూపర్ బౌలింగ్ తో హీరోలుగా నిలిచినా చివరి ఓవర్లలో చెత్త బ్యాటింగ్ తో పాటు ప్రెజర్ కు rr బ్యాటర్లు తలొంచారు. దీంతో గెలవాల్సిన రెండు మ్యాచ్ల్లో కూడా సేమ్ రిజల్ట్ లో ఓటమి పాలయ్యారు. ఇక గురువారం ఆర్సీబీతో జరిగిన మ్యాచ్ గురించి మాట్లాడుకుంటే, టార్గెట్ రెండు వందల ప్లస్ అయినప్పటికీ పద్దెనిమిది ఓవర్లు ముగిసేసరికి rr స్కోర్ నూట ఎనభై ఎనిమిది. చేతిలో ఐదు వికెట్లు ఉన్నాయి. క్రీజులో జురేల్, శుభం దూబే ఉన్నారు. అందులోనూ పద్దెనిమిదవ ఓవర్లో ఏకంగా ఇరవై రెండు పరుగులు వచ్చాయి. ఇక చివరి పన్నెండు బంతుల్లో కావాల్సిన రన్స్ కేవలం పద్దెనిమిది మాత్రమే. చివరి రెండు ఓవర్లలో ఒక లూజ్ ఓవర్ కూడా ఉంది. ఆ రెండు ఓవర్లలో ఒక ఓవర్ మాత్రమే హేజల్వుడ్, తర్వాత ఓవర్ ఖచ్చితంగా అంతగా ప్రభావం చూపని యష్ దయాల్ ఉన్నాడు. అయినా కూడా rr ఓడిపోయింది. పద్దెనిమిదవ ఓవర్లో భువనేశ్వర్ బౌలింగ్ లో ఒక సిక్స్, రెండు ఫోర్లు కొట్టి మ్యాచ్ ను వన్ సైడ్ చేసేసిన జురెల్ పంతొమ్మిదవ ఓవర్లో ఓ నార్మల్ యార్కర్ కు వికెట్ సమర్పించుకున్నాడు. ఆ తర్వాత మరో వికెట్ పడింది. సింపుల్ గా గెలుస్తుందని అనుకున్న రాజస్థాన్ ఓడిపోయింది.
ఈ మ్యాచ్ కూడా పోయింది అనుకున్న ఆర్సీబీ మ్యాచ్ గెలిచి అద్భుతమే చేసింది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా మూడు మ్యాచ్లలో ఖచ్చితంగా గెలవాల్సిన స్థితి నుంచి RR ఓడిపోయింది. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra T V.